Hello friends, welcome to my channel. ఇది హాలిడేస్లో 2nd day. ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఫ్రెండ్స్. ఈ గులాబీ మొక్కలు చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయి కదా. ఆరెంజ్ కలర్ ఫ్లవర్ బాగున్నాయి కదా. ఈ పింక్ ఫ్లవర్ ఎంత బాగున్నాయి కదా, బాగున్నాయి. ఈ వైట్ పువ్వు ఎంత బాగున్నాయి. ఈ మందారం పువ్వు ఎంత బాగున్నాయి చూడండి. ఇది నిమ్మ చెట్టు ఫ్రెండ్స్. నేను చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ నాటింది. ఇది మనీ ప్లాంట్, ఎంత పెద్దగా ఉంది. ఇదేమో మా అమ్మమ్మ ఇంటి బయట ఫ్రెండ్స్. మేము రోజు ఇక్కడే ఆడుకుంటాము. లాలస, విష్, ఫ్రూటీ ఆడుకుంటాము. ఇక్కడ బుజ్జి కుక్క పిల్లలు ఎంత బాగున్నాయి ఫ్రెండ్స్. మా రోజు మేము ఆడుకుంటాం. కనిపించేది మా ఇల్లు. ఇదేమో మా టెర్రస్ పైన చుట్టూ అంతా చెట్టులే ఉన్నాయి, గ్రీనీ. ఇది మా ఇల్లు ఫ్రెండ్స్. పెద్ద మామిడి చెట్టు ఉంది. సమ్మర్లో మేము ఇక్కడికి వచ్చినప్పుడు మ్యాంగోస్ చాలా తింటాము. ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఊరు ఫ్రెండ్స్. ఇక్కడికి రావడం అంటే నాకు చాలా ఇష్టం. Good morning friends.
ఇక్కడ నేను ఫ్రెష్ అప్ అయిపోయి టీ పెట్టేసుకొని ఉన్నాను ఫ్రెండ్స్. మార్కెట్కి వెళ్ళడానికని వెళ్తున్నాము ఊరు నుంచి వచ్చి. మా అమ్మ, నేను, తెలిసిన ఆవిడ. ఇది మా విలేజ్ నుంచి బస్ స్టాప్కి వెళ్ళే రూటు. మార్కెట్కి వెళ్ళి తీసుకొని రిటర్న్ అయిపోయాము. ఆటోలో ఉన్నాం. చాలా దూరం ఉంటుంది, ఇంకొక విలేజ్కి వెళ్ళాలి మా ఊరు నుంచి. మాకు ఏది కావాలన్నా కూడా ఇంకో ఊరికి వెళ్ళాలి. ఇది వచ్చి ఫిష్ మార్కెట్ ఫ్రెండ్స్, చాలా పెద్దగా ఉంటుంది. దీన్ని కూడా ఇంకో వీడియోలో షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను చూడండి, బాగుంటుంది. ఫిష్లు కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. ఇంకో విలేజ్కి వెళ్ళాలన్నమాట. తర్వాత ఇంటికి వచ్చేసరికి మార్కెట్ నుంచి రాగానే ఇంకా లంచ్ చేసేసాను. చిక్కుడుకాయ కర్రీ వండింది మా వదిన. మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఇంకా సర్దేసుకున్నాము. ఇది వచ్చి కిచెన్ ఫ్రెండ్స్. చూడండి మా అమ్మ సర్దింది, చాలా నీట్గా పెట్టింది కదా.
ఇక ఫ్రెష్ అప్ అయిపోయి అందరూ ఎక్కడోళ్ళు అక్కడ రిలాక్స్ అయిపోతున్నారు. ప్లీజ్ నా వీడియోస్ చూసి నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి.